అందరికీ నమస్తే. ఈ వీడియో చూసిన వెంటనే నేను చూపించబోయే ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయడం మొదలుపెట్టండి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో మొక్కలకన్నిటికీ ఇవ్వవలసిన నెంబర్ 1 ఫర్టిలైజర్ని నేను ఈరోజు ఎలా ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వాలో కూడా చూపిస్తాను. ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. పూల మొక్కలకైతే పువ్వులు చాలా చక్కగా పూస్తాయండి. ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. వాటికి కావాల్సింది కేవలం రెండే రెండు వస్తువులు, బెల్లం ఇంకా మాగిన అరటిపండ్లు. ఈ రెండు ఉంటే చాలు, మనం ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో చాలా రకాల ఫర్టిలైజర్స్ అనేది గార్డెనర్స్కి యూజ్ అవుతాయి కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియో రీచ్ అవ్వాలంటే తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను 4 మాగిన అరటిపళ్ళు తీసుకున్నాను. మెత్తపడినవి కాదండి, మాగిన అరటిపళ్ళు తీసుకున్నాను. వాటితో పాటుగా ఒక హాఫ్ కేజీ ఉంటుందన్నమాట బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ బెల్లము ఇంకా అరటిపళ్ళు నేను రెండింటిని కలిపేసి మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట. అవి ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ నేను బనానాస్ని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. ఎందుకంటే అవి పెద్ద బనానా అలానే మ్యాష్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న పీసులు కట్ చేసుకొని దాంట్లో మనం ఇంతకుముందు కట్ చేసుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని ఇందులో వేసి చేత్తోనే మ్యాష్ చేయడానికి ట్రై చేయండి. మీకు చేత్తో మ్యాష్ చేయడం ఇష్టం లేకపోతే మ్యాషర్ అయినా లేదంటే పప్పు గుత్తి అయినా సరే తీసుకోండి. కానీ మిక్సీకి మాత్రం అస్సలు వెయ్యకండి. ఎందుకంటే మిక్సీకి వేయడం వల్ల అందులో హీట్ జనరేట్ అవ్వడం వల్ల మనము ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం కాబట్టి ఫర్టిలైజర్ అనేది సరిగ్గా ప్రిపేర్ కాదు, మనం పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు చేత్తో ఇలా మ్యాష్ చేయడానికి ట్రై చేయండి. ఇలా కొంచెం బెల్లాన్ని మాత్రం బౌల్లో ఉంచుకోవాలి, ఎందుకో కూడా వీడియోలోనే చూపిస్తాను. ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించండి. అవి ఏంటంటే మీరు బనానాస్ని మెత్తవి తీసుకోవాలన్నమాట. మరి కుళ్ళిపోయినవి కొన్ని నీరు గారుతుంటాయి కదా, అలాంటి వాటిని మాత్రం తీసుకోకండి. కొంచెం మెత్తబడి ఉంటే సరిపోతుంది. అలాంటి తీసుకుంటే మాత్రం ఫర్టిలైజర్ అనేది సరిగ్గా ప్రిపేర్ కాదు, పురుగులు వస్తాయి, ఫంగస్ కూడా వస్తుంది. కాబట్టి కొంచెం మెత్తబడ్డ ఇలా మచ్చలుగా ఉన్న అరటిపళ్ళు తీసుకొని బెల్లం కలుపుకోండి. చక్కెర మాత్రం తీసుకోకండి, కేవలం బెల్లం మాత్రమే ఈ ప్రాసెస్కి అనేది యూజ్ చేయాలి. ఇలా చక్కగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోండి. ఇక్కడ కేవలం ప్లాస్టిక్ కంటైనరే తీసుకోవాలి, ఎందుకంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ఉన్నప్పుడు గ్యాసెస్ అనేది బయటికి రిలీజ్ అవుతాయి. అవి రిలీజ్ అయినప్పుడు మీరు గ్లాస్ జార్ అయినా తీసుకుంటే అవి పగిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి కేవలం ఇలాంటి ప్లాస్టిక్ జార్ మాత్రమే తీసుకొని మనము మ్యాష్ చేసుకున్న బనానా ఇంకా బెల్లాన్ని రెండింటిని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని 15 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి.
అంతకు ముందుగా మరొక పని కూడా చేయాలి. అదేంటంటే ఇలా మొత్తం ఈ ఫర్టిలైజర్ని వేసిన తర్వాత మనం ఇంతకుముందు బెల్లాన్ని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిగిలిపోయిన బెల్లాన్ని కూడా ఇందులో పైన నుంచి వేసుకోవాలి. ఎందుకు ఇలా వేసుకోవాలంటే మనకి ఎగ్జాక్ట్ రేషియోలో మనం బెల్లాన్ని అనేది ఒక్కొక్కసారి తీసుకోకపోవచ్చు. ఒకవేళ బెల్లం తక్కువైందనుకోండి, పురుగులు వస్తాయి, ఫర్మెంటేషన్ ప్రాసెస్ అది సరిగ్గా జరగదు, ఫంగస్ కూడా వస్తుంది, ఇలా నురగలాగా కూడా వస్తుందన్నమాట. వీలైనంత వరకు బెల్లాన్ని ఎక్కువగా వాడుకోవడానికి ట్రై చేయండి, తక్కువ మాత్రం ఇవ్వకండి. ఇలా పైనుంచి బెల్లం వేసిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ టైంలోనే ఒక చిన్న కర్రపుల్లైనా లేదంటే ఒక స్పూన్ పెట్టేసుకొని దీనికి తడి తగలకుండా రోజు ఒకసారి కలుపుతూ ఉండండి. తడి మాత్రం తగలకూడదండి. తడి తగిలితే మాత్రం మనం చేసిన ఫర్టిలైజర్ మాత్రం వేస్ట్ అయిపోతుంది. జాగ్రత్తగా ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఫర్టిలైజర్ని నీడలో పెట్టుకోవాలి. వాటర్ మాత్రం అసలు తగలకూడదు. మర్చిపోకుండా డైలీ ఒకసారి కలుపుతూ ఉండండి. 15 డేస్ వరకు ఈ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తడి మాత్రం తగలకూడదండి. తడి తగిలితే వేస్ట్ అయిపోతుంది. పైన నుంచి ఒక క్లాత్తో ఇలా కవర్ చేసి క్యాప్ని మాత్రం కొంచెం లూజ్గా పెట్టండి, టైట్గా మాత్రం అసలు పెట్టకూడదు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను కదా లోపల నుంచి గ్యాసెస్ వస్తాయని. ఆ గ్యాసెస్ బయటికి రావాలంటే తప్పకుండా ఇలా క్యాప్ని మాత్రం లూజ్గా పెట్టేసేయండి. క్యాప్ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ క్లాత్ మాత్రం కంపల్సరీగా ఈ జార్కి అనేది పెట్టేసేయండి. వీటికి చీమలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఈ జార్ చుట్టూరా చీమల మందైనా లేదంటే లక్ష్మణ్ రేఖ అయినా సరే గీయండి. ఎందుకంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ఉన్నప్పుడు చీమలు అనేది వస్తూ ఉంటాయి. అదే ఫర్మెంట్ అయిన తర్వాత మనము లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో మొక్కలకి ఇచ్చినప్పుడు చీమలు అనేది అస్సలు రావండి. నేను చాలా సంవత్సరాల నుంచి ఫర్టిలైజర్ ఇస్తున్నాను, మొక్కలపైన మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. నేను అందుకే మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేశాను. చూడండి, ఫర్టిలైజర్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇలా కొంచెం బ్లాకిష్ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఇంకా మీరు తడిగా తగలకుండా ఉంటే మాత్రం 1 ఇయర్ వరకు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా నిమిషాలలోనే ఫర్టిలైజర్ని వాటర్లో కలిపేసి మొక్కలకి అనేది ఇవ్వచ్చు అనమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. మంచి ఫర్టిలైజర్, మొక్కలు అయితే చాలా ఇష్టపడతాయి. మీకు రిజల్ట్ కూడా చాలా త్వరగా కనిపిస్తుంది. ఇది నేను వాటర్లో కలిపి మొక్కలకి ఇచ్చాను, అలాగే బియ్యం కడిగిన నీళ్ళలో కూడా కలిపి మొక్కలకి ఇచ్చాను. మొక్కల పైన అయితే మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. వీటిని ఎలా ఇవ్వాలంటే 1 లీటర్ వాటర్ తీసుకొని అందులో 2 to 3 ml వరకు ఈ ఫర్టిలైజర్ తీసుకోవాలి. అంటే జస్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు ఈ ఫర్టిలైజర్ని తీసుకొని వాటర్లో కలిపేసుకొని మొక్కలకి ఇవ్వడమే. ఇది ఇచ్చిన తర్వాత మొగ్గలు రాలిపోవడము, మాడిపోవడం అనేది జరగనే జరగదు. అంతేకాకుండా ఇందులో చాలా రకాల న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి మొక్కలు చాలా హెల్దీగా బ్రతుకుతాయి. పువ్వులు మాత్రం చాలా చక్కగా పూస్తాయండి. మంచి కలర్ తోటి, మంచి సైజ్ తోటి, చాలా పెద్దవిగా కూడా మంచి అందంగా పూస్తాయి అన్నమాట. ఇలా ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే 15 డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది మొక్కలకన్నిటికీ ఇవ్వాలి.
మరి ప్రాసెస్కి ఇంకా 15 డేస్ టైం పడుతుంది. మార్చ్ 1కి మళ్ళీ ఈ ఫర్టిలైజర్ మొక్కలకన్నిటికీ ఇవ్వాలి కాబట్టి నేను అందుకే ఈ వీడియోని మీకు షేర్ చేశాను. ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.